ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభలగ్న జాతకులకి శుక్రుడు ఎలాంటి ఫలితాలను ఇస్తాడు, ఎలాంటి యోగాలను ఇస్తాడు, ఎలాంటి అవయోగాలను ఇస్తాడనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభలగ్న జాతకులకి శుక్రుడు అంటే కుంభరాశికి శుక్రుడు అంటే రాశ్యాధిపతి, కుంభరాశి వాళ్ళకి రాశ్యాధిపతి శని అయ్యాడు. ఈ శనికి శుక్రుడు అత్యంత మిత్రుడు. చాలా వాళ్ళిద్దరికీ మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది. అయితే అయినంత మాత్రాన శుక్రుడు అన్ని చోట్ల కూడా మీకు మేలు చేస్తాడన్నది లేదు. కొన్ని స్థానాల్లో ఆయన మేలు చేస్తాడు, కొన్ని స్థానాల్లో ఆయన మీకు అశుభ ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి కుంభ కుంభలగ్న జాతకులకి మరి అలాంటి శుక్రుడు ఎలాంటి ఫలితాలను ఇస్తాడనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, కుంభలగ్నంలో గనక శుక్రుడు కనుక ఉంటే అలాంటి వారికి సంఘంలో మంచి గౌరవ మర్యాదలు ఉంటాయి, సుఖం ఉంటుంది, విపరీతమైన ధనం ఉంటుంది, విద్యా వినయం ఉంటుంది, అలాగే మంచి భాగ్య లాభాలు ఉంటాయి. అంటే అన్ని విధాలుగా కూడా వాళ్ళు అలాంటి వారికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది లగ్నంలో కనుక శుక్రుడు ఉంటే కుంభలగ్న జాతకులకి. ఎందుకంటే అది మిత్రక్షేత్రం అయింది. ఆ మిత్రక్షేత్రంలో శుక్రుడు ఇంకా బాగా యోగిస్తాడు, ఇంకా బ్రహ్మాండంగా తన ఫలితాలను చూపిస్తాడన్న విషయాన్ని గమనించాలి. డబ్బుకి డబ్బు, పరువుకి పరువు, ప్రతిష్టకి ప్రతిష్ట, గౌరవానికి గౌరవం, ఇలాగ అన్ని రకాలుగా కూడా ఈ శుక్రుడు లగ్నంలో కనుక శుక్రుడు ఉంటే, కుంభలగ్నంలో కనుక శుక్రుడు ఉంటే అన్ని ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక రెండవ స్థానంలో కనుక శుక్రుడు ఉంటే, అంటే ధనస్థానంలో కనుక శుక్రుడు ఉంటే కనుక అలాంటి వారికి ఆ భూములు కానీ భూములు భూములు ఇస్తాడు, ధనలాభాలను కలిగిస్తాడు, కార్యసిద్ధిని కలిగిస్తాడు. మంచి అలాంటి వారికి మంచి వాక్చాతుర్యం ఉంటుంది, సుఖము, శాంతి, సంతోషం ఇలాగ అన్నీ కూడా వాళ్ళకి సొంతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే ద్వితీయ స్థానంలో ధనస్థానంలో కనుక శుక్రుడు ఉంటే. ఇక తృతీయ స్థానంలో కనుక శుక్రుడు ఉంటే కుంభలగ్న జాతకులకి ఖచ్చితంగా కూడా అది యోగ విహీనం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా అలాంటి వారు మీ చెల్లెళ్ళు కానీ అక్కళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క దయాదాక్షిణ్యాల మీద మీరు ఆధారపడి బతకాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ యొక్క దయాదాక్షిణ్యాల మీద మీరు బతుకుతారు, మీకు ఇండిపెండెన్సీ అనేది ఉండదు. అలాంటి వారికి మీ అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ దయ దయతో మిమ్మల్ని ఆదరిస్తే వాళ్ళ ఆదరణ మీదే మీరు బతుకుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక నాలుగో స్థానంలో కనుక శుక్రుడుంటే అంటే నాలుగో స్థానం అంటే వృషభ రాశి. వృషభ రాశిలో అది సొంత రాశి. అందువల్ల నాలుగో స్థానంలో కనుక శుక్రుడు ఉంటే కనుక ఖచ్చితంగా అది భూలాభము కలుగుతుంది, వాహన యోగం కలుగుతుంది, మంచి గొప్ప ఉద్యోగం చేయడానికి అవకాశం ఉంటుంది, సుఖము ధనము శాంతి కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక ఐదో స్థానంలో కనుక కూడా శుక్రుడు ఉంటే ఐదో స్థానం కూడా మిత్రక్షేత్రమే. ఐదో స్థానం పంచమాధిపతి బుధుడు ఏడుగడ బుధుడు శుక్రుడు మిత్రులు కాబట్టి ఖచ్చితంగా ఐదో స్థానం కూడా శుక్రుడికి మే మంచి ఫలితాలను ఇస్తుంది. అంత కుంభలగ్న జాతకులకు ఐదో స్థానం కూడా ఐదో స్థానంలో శుక్రుడు ఉంటే కనుక బ్రహ్మాండమైన యోగాన్ని ఇస్తాడు, స్త్రీ సంతానాన్ని ఇస్తాడు. అలాగే స్వతంత్ర విద్య వల్ల జీవనం కలిగించడానికి అవకాశం ఉంటుంది, ధనానికి ధనం ఇస్తాడు, కార్యసిద్ధిని కలిగిస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరో స్థానంలో కనుక శుక్రుడు ఉంటే అంటే అది ఆరోగ్య స్థానం. ఈ ఆరోగ్య స్థానంలో కనుక శుక్రుడు కనుక ఉంటే అలాంటి వారికి ఈ శత్రువులు, రోగాలు బాగా ఎక్కువగా ఉంటాయి, అప్పులు బాగా పెరిగిపోతాయి, వ్యవహార చిక్కులు ఉంటాయి, మనశ్శాంతి ఉండదు, అశాంతి ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇక ఏడో స్థానంలో కనుక శుక్రుడు కనుక ఉంటే ఖచ్చితంగా కూడా అలాంటి వారికి మంచి భార్య లభిస్తుంది, మంచి అందమైన భార్య లభిస్తుంది, భార్య వల్ల ధనలాభం కలుగుతుంది, సుఖం సంతోషం శాంతి మీకు సొంతం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఎనిమిదవ స్థానంలో కనుక శుక్రుడు ఉంటే ఖచ్చితంగా కూడా అది అష్టమ స్థానం అయింది. ఈ అష్టమ స్థానంలో కనుక శుక్రుడు ఉంటే భార్య వల్ల ఎక్కువగా బాధలు కలగడానికి, సంతాన విచారం కలగడానికి, అలాగే వ్యవహార చిక్కులు కలగడానికి, అశాంతి కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక భాగ్యస్థానంలో శుక్రుడు ఉంటే ఖచ్చితంగా అది కూడా వీళ్ళకి మిత్రక్షేత్రం అయింది కాబట్టి నీచ స్థానం అయినప్పటికీ కూడా అది భాగ్యస్థానం అయింది కాబట్టి భూధన లాభాలను కలిగిస్తా కలిగిస్తాడు, కార్యసిద్ధిని కలిగిస్తాడు, సంఘంలో గౌరవ మర్యాదను కలిగజేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక భాగ్యస్థానం స్వచ్ఛ స్వక్షేత్రం అయింది కాబట్టి అక్కడ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అష్టమ స్థానం పంజ అష్టమ స్థానం బుధుడి క్షేత్రం అవటం వల్ల, పాపస్థానం కావటం వల్ల మీకు భార్య వల్ల కానీ సంతానం వల్ల కానీ విచారం కలిగిస్తాడన్న విషయాన్ని గమనించాలి. ఇక పదవ స్థానంలో కనుక శుక్రుడు ఉంటే కనుక శుక్రదశలో సుఖం, శాంతి, ధనము, రాజ సన్మానాలు జరగడానికి అవకాశం ఉంటుంది. విద్య వల్ల స్వతంత్ర జీవనం కలగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక లాభస్థానంలో కనుక శుక్రుడు ఉంటే అలాంటి వారికి శుక్రుడు శాంతి సుఖాన్ని ఇస్తాడు. అలాగే లాభస్థానం అది ధనురాశి కాబట్టి, అది గుడి యొక్క ఇల్లు కాబట్టి అలాంటి వారు న్యాయంగా ధర్మంగా డబ్బులు ఆర్జించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక వ్యయ స్థానంలో కనుక శుక్రుడు ఉంటే ధర్మకార్యాల నిమిత్తం మీరు ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మంచి ఉదారత ఉంటుంది, ఔదార్యం ఉంటుంది. మీ యొక్క దాతృత్వం వల్ల మీరు డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ కుంభ లగ్న జాతకులకి శుక్రుడు వాహన భాగ్యాధిపతి అవుతాడు. ఎందుకంటే చతుర్థ స్థానం, ఈ చతుర్థాధిపతి శుక్రుడు కాబట్టి కుంభలగ్న జాతకులకి వాహన భాగ్యాధిపతి అవటం వల్ల కేంద్ర కోణాల్లో కనుక ఉంటే సంఘంలో గౌరవం, సుఖము, ధనం ఖచ్చితంగా ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ కుంభలగ్న జాతకులకి శుక్రుడు వాహనాధిపతి అవటం వల్ల కూడా తృతీయ షష్టమ స్థానాలు కనుక ఉంటే మధ్య మధ్య వ్యవహార చిక్కులు కూడా కలిగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద ఈ కుంభలగ్న జాతకులకి శుక్రుడు చాలా వరకు ఒక మూడో స్థానంలో వాళ్ళకి అనుకూలమైన ఫలితాలను ఇవ్వడు, ఆరో స్థానంలో అనుకూలమైన ఫలితాలను ఇవ్వడు, ఎనిమిదో స్థానంలో అనుకూలమైన ఫలితాలను ఇవ్వడు. అలాగే వ్యయ స్థానంలో కూడా సామాన్యమైన ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఈ శుక్రుడు ఎవరైతే శుక్రుడికి నేను చెప్పిన స్థానాల్లో శుక్రుడు సంచారం జరుగుతుందో వారందరూ కూడా ఖచ్చితంగా ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క ఆరాధన, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయాల్సిన అవసరం ఉంటుంది. అమ్మవారి యొక్క నామస్మరణము స్తోత్ర పఠనాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే బొబ్బర్ని నానబెట్టి ఆవుకు పెట్టడం కానీ, లేకపోతే పేదవారికి దానం చేయటం కానీ చేయటం వల్ల ఖచ్చితంగా ఆ శుక్ర దోషం అనేది తొలగి ఆ పరిస్థితులు మీకు అనుకూలిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.